Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అంత ఎంకరేజ్ చేస్తున్న వారు అవుతారు. ఈ వీడియో వచ్చేసి పద్నాలుగో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. కోలార్ మార్కెట్ రేట్కి వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం సైజు త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసరికి ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు అయితే first and first quality top రేట్లో నిలిచింది. సెకండ్ క్వాలిటీ డెబ్బై రూపాయల నుంచి నూట నలభై రూపాయలు, తొంభై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది. First and first quality వచ్చేసి తొంభై రూపాయల నుంచి నూట నలభై, నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. ఫ్రెండ్స్, ఇది కోలార్ మార్కెట్ రేట్లు. ఈ వీడియో చివరి వరకు అయితే చూసి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. బెల్ బటన్ నొక్కండి, వెంటనే మీకు వీడియో అయితే అందుతుంది. మార్కెట్ రేట్లు ఇలా ఇదే ఇంతే వీడియో. Thanks for watching.